స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రుత్వా ప్రణమామి ముహుర్ముహుః. నమః శ్రీయతిరాజాయ వివేకానందసూరయే సచ్చిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండలోని ఒకటవ సర్గ నుంచి పదవ సర్గ వరకు గల అంశాలను పరిశీలిద్దాం. మహాత్ముడైన హనుమంతుల వారు సీతాన్వేషణకై అపారమైన సముద్రాన్ని లంఘించారు. దుర్భేద్యమైన లంకలోకి ప్రవేశించి అశోకవనంలో సీతమ్మ వారిని దర్శించారు. ఆయన రామదూతగా తమ బల పరాక్రమాల్ని ప్రదర్శించి లంకనంతటిని అల్లకల్లోలపరిచి కార్యసాఫల్యంతో క్షేమంగా శ్రీరాముల వారిని చేరుకున్నారు. ఇవన్నీ కూడా అత్యద్భుతమైన కృత్యాలు, అనితర సాధ్యాలు. గరుత్మంతుడు, వాయుదేవుడు, హనుమంతుడు ఈ ముగ్గురు తప్ప ఇంకెవ్వరూ కూడా ఈ మహాసముద్రాన్ని లంఘించలేరు. లంకా నగరము రావణుడి కట్టడిలో సురక్షితంగా ఉంది. దేవతలు, దానవులు, యక్షులు, గంధర్వులు, నాగులు, రాక్షసులు మొదలైన వారెవ్వరూ కూడా దానికేసి తేరపారా కూడా చూడలేరు. తిరుగులేని రాక్షస యోధుల రక్షణ కారణంగా దుర్భేద్యమైన ఈ లంకలోకి స్వశక్తితో ప్రవేశించగల మొనగాడెవరు? ఒకవేళ ప్రవేశించినా ప్రాణాలతో బయటపడగల వీరుడెవరు? హనుమంతుడితో సమానమైన తేజోబల సంపన్నుడు ఎవ్వరూ లేరు. ఆయన సముద్రాన్ని లంఘించడం మొదలు మొదలైన కార్యాల ద్వారా తమ యొక్క నిరుపమాన పరాక్రమాన్ని ప్రకటించారు. మహావీరుడైన సుగ్రీవుడికి నిజమైన సేవకుడుగా ఆ ప్రభు కార్యాన్ని సాఫల్యం చేశారు. ప్రభువు తనకి ఎలాంటి దుష్కరమైన కార్యాన్ని అప్పగించినా కూడా దానిని తన బల పరాక్రమములతో సాధించడమే కాకుండా దానికి భంగ భంగం కలగకుండా తదనురూపాలైన ఇతర కార్యాలను సైతం నెరవేర్చేవాడు భృతులలో అత్యుత్తముడు. అలాగే ఇతర కార్యాలను చేయగల యోగ్యత, సామర్థ్యత ఉన్నప్పటికీ కూడా కేవలం ప్రభువు తనకి అప్పగించిన కార్యాన్ని మాత్రమే చేసి వచ్చే సేవ సేవకుడు మధ్యమ శ్రేణికి చెందినవాడు.
తనకు యోగ్యత సమర్థత ఉన్నప్పటికీ కూడా యజమాని తనకు అప్పగించిన కార్యాన్ని సావధానంగా పూర్తి చేయనివాడు సేవకులలో అధముడు. తమ ప్రభువు యొక్క ఆదేశానుసారం హనుమంతుల వారు సీతాన్వేషణ అనే కార్య కార్యాన్ని శ్రద్ధాసక్తులతో పూర్తిగా నెరవేర్చారు. అంతేకాకుండా తమ గౌరవానికి భంగం రాకుండా రాక్షస సంహారము మొదలైన ఇతర కార్యాలను కూడా సాధించి వానర రాజైన సుగ్రీవుడిని సంతుష్టపరిచారు. ప్రత్యక్షే గురవః స్తుత్యాః పరోక్షే మిత్ర బాంధవాః కర్మాంతే దాసభృత్యాశ్చ న కదాచన పుత్రకాః. అంటే గురువులను వారి సమక్షంలో ప్రస్తుతించాలి, మిత్రులను బంధువులను వారి పరోక్షంగా ప్రశంసించాలి. అప్పగించిన కార్యాన్ని పూర్తి చేసిన తర్వాతనే దాసులను భృత్యులను మెచ్చుకోవాలి. సంతానాన్ని ఎప్పుడూ పొగడకూడదు. అందుకని అప్పగించిన కార్యాన్ని నెరవేర్చిన తర్వాతనే శ్రీరాముల వారు తమ భృతుడైన హనుమంతుడిని మెచ్చుకుంటున్నారన్నమాట. తాము అప్పచెప్పిన పనిని సఫలం చేసి పవిత్రాత్ముడై వచ్చిన హనుమంతుల వారిని తమ హృదయానికి హత్తుకుని ఆయనకి గాఢాలింగన సౌఖ్యాన్ని ఇచ్చారు శ్రీరాముల వారు. సీతాన్వేషణ కార్యము సఫలమైంది. కానీ వేల కొలదిగా గల వానర సైన్యంతో ఈ మహాసముద్రాన్ని ఎలా దాటాలి? ఈ ఆలోచనతో చింతాక్రాంతులయ్యారు శ్రీరాముల వారు. అది చూసిన సుగ్రీవుడు శ్రీరాముల వారిలో ఉత్సాహాన్ని పెంపొందిస్తూ ఆయన శోకాన్ని నివారిస్తూ ఇట్లా అంటారనమాట. ఓ మహావీరా, ఒక సామాన్య మానవుడిలాగా ఇట్లా విలపించడం ఎంతమాత్రం తగదు. సీతాదేవి క్షేమ సమాచారం తెలిసింది, అలాగే శత్రువు యొక్క నివాస వార్త కూడా అందింది. కాబట్టి ఇక నువ్వు పరితపించడం తగదు. స్వామి, మన వానర యోధులందరూ కూడా గొప్ప వీరులు, సర్వసమర్థులును. నీకు ప్రీతిని కలిగించడం కోసం ఎంతో తహతహలాడుతూ ఉన్నారు. దానికోసం వారందరూ కూడా అగ్నిలో దూకడానికి కూడా సంసిద్ధంగా ఉన్నారు. పాపాత్ముడైన ఆ రావణుణ్ణి వధించి సీతాదేవిని వెనక్కి తీసుకురావడం ఎలాగా అన్నదే ఆలోచించు. సముద్రంపై సేతువును నిర్మించి రావణ రాజ్యమైన లంకను చేరే ఉపాయం ఏంటో ఆలోచించు. ఈ సముద్రం మీదుగా లంకా నగరం వరకు సేతువుని నిర్మిస్తే మన సైన్యమంతా కూడా చాలా అవలీలగా అవతల తీరానికి చేరుకోగలుగుతారు. ఈ వానరులందరూ కూడా కామరూపులు, గొప్ప యుద్ధవీరులు. కాబట్టి అప్పుడు మనకిక విజయం తథ్యము. ఓ ప్రభు, నువ్వు ప్రజ్ఞాశాలులలో మేటివి, సకల శాస్త్రాలలో పారంగతుడివి. మాలాంటి సచివులు నీకు తోడుగా ఉండగా నీకు విజయం చేకూరడం అనేది తథ్యము. నీవు కోదండాన్ని చేతపట్టి రణరంగంలో నిలబడితే నీ ఎదురుగా నిలబడగల మొనగాడు ఎవరూ ఉండరు. నీవు త్వరలోనే ఈ అపారమైన సముద్రాన్ని దాటి సీతాదేవిని దర్శించగలవు. ఏదో ఒక విధంగా మనమందరం కూడా ఈ సముద్రాన్ని దాటగలిగితే ఇక ఆ రావణుడు నేలపాలైనట్లే. అన్ని విధాలుగా నీకు విజయం తథ్యము. ఇప్పుడు అన్నీ కూడా శుభశకునాలే కనిపిస్తున్నాయి, నా మనసంతా కూడా ఆనందంతో పొంగిపోతోంది అంటూ సుగ్రీవుడు పలికిన యుక్తియుక్తమైన మాటలను విని శ్రీరాముల వారు ఎంతో సంతృప్తి పడతారు. అనంతరం ఆ ప్రభువు హనుమంతుడితో రావణుడి యొక్క బల బలముల పరిమాణము, దుర్గద్వారాలు, రక్షణ వ్యవస్థ, రాక్షసుల భవనాలు వీటన్నిటినీ కూడా ఉన్నది ఉన్నట్లుగా వివరించి చెప్పమని అడుగుతారు. దాంతో హనుమంతుల వారు లంకా నగరం యొక్క ప్రాకారాలని, అగడ్తల తీరుతెన్నులను, రక్షణ వ్యవస్థను, రావణుని బలాలు దానిని కాపాడుతున్న విధానాన్ని, రావణుడి యొక్క ప్రభావాన్ని, రాక్షసుల స్వామి భక్తిని, లంకా నగరం యొక్క వైభవాన్ని, సముద్రం యొక్క భయంకర స్థితిని, అక్కడున్న కాల్బలాల పరిమాణాన్ని, వాహనముల సంఖ్య మొదలైన వాటన్నిటినీ కూడా యథాతథంగా వివరించి చెప్తారు. ఇంకా శ్రీరాముల వారితో ఇలా అంటారనమాట, రామా, నేనక్కడ ఉన్న పరిఖలపై గల వంతెలన్నింటినీ కూడా భగ్నం చేసేశాను, అగడ్తలన్నిటినీ రాళ్లతోటి ఇసుకతోటి నింపేశాను, లంకా నగరాన్ని దగ్ధం చేసేశాను, ప్రాకారాల అన్నిటినీ కూడా నేలమట్టం చేసేశాను. అంతేకాదు, దృఢకాయులైన రాక్షస యోధుల యొక్క సైన్యంలో నాలుగవ వంతు భాగాన్ని నాశనం చేసేశాను. ఏదో ఒక ఉపాయంతో ఆ మహాసముద్రాన్ని గనక దాటగలిగితే మన వానరుల చేతిలో ఆ లంకా నగరం నేల నేలపాలైనట్లే అని భావించు. ఓ ప్రభూ, మన సమస్త బలాలను కూడగట్టుకుని సర్వసన్నద్ధులవడానికి సుముహ సుముహూర్తంలో బయలుదేరడానికి అంగదుడు మొదలైన వారిని ఆజ్ఞాపించు అంటూ హనుమంతుల వారు లంకా నగర విశేషాలన్నిటినీ వివరించి చెప్పేసరికి శ్రీ అది విన్న శ్రీరాముల వారు సుగ్రీవుడితో, ఈ విజయ ముహూర్తం ప్రశస్తమైనది కాబట్టి ఇప్పుడే బయలుదేరడం మంచిది అని చెప్తారన్నమాట. ఇంకా శ్రీరాముల వారు వానరసేనా ప్రస్థాన విధానాల్ని నిర్దేశిస్తూ వారితో ఇలా అంటారన్నమాట. మహావీరులైన లక్ష మంది వానరులతో కలిసి నీలుడు మార్గాన్ని చూపిస్తూ ఈ సైన్యానికి ముందు భాగంలో వెళ్తూ ఉంటాడు.
మనం వెళ్లే మార్గాలలో ఫలమూలాలను, జలాలను దుర్మార్గులైన రాక్షసులు కలుషితం చేసేస్తారు. కాబట్టి ఆ ప్రమాదం వాటిల్లకుండా, అవి విషపూరితాలు కాకుండా అనుక్షణం జాగరూకులై ఉండాలి. మనం చెయ్యబోతున్న యుద్ధము ఎంతో భయంకరమైనది. కాబట్టి సాహసంతో పోరాడగల బలపరాక్రమం గలవారినే మనతో తీసుకువెళ్దాము. అందువల్ల బాలురు, వృద్ధులు మొదలైన బలహీనుల్ని ఈ కిష్కిందలోనే విడిచి వెళ్దాము. వందలు వేల కొలదిగా గల మన వానర వీరులందరూ కూడా ఎంతో బలశాలులు. వాళ్ళందరినీ కూడగట్టుకుని మనం ప్రోగ పురోగమించాల్సి ఉంటుంది. నేను హనుమంతుని భుజాలపై కూర్చుని వానర సైన్యానికి మధ్యగా సాగుతూ మన యోధులలో సమరోత్సాహాన్ని నింపుతాను. అలాగే శక్తివంతుడైన లక్ష్మణుడు అంగదుడి భుజస్కంధాలపై కూర్చుని పురోగమిస్తాడు అంటూ రాముల వారు ఆజ్ఞలను ఇచ్చేసరికి సుగ్రీవుడు వాటిని తలదాలుస్తూ మహాయోధులైన వానరులందరినీ కూడా ఆదేశిస్తారు. దాంతో రణోత్సాహం గల ఆ వానర వీరులందరూ కూడా ఇక ఆ రావణుడికి రాక్షసులందరికీ మన చేతిలో చావు మూడినట్లే అంటూ పెద్దగా కేకలు వేస్తారు. అనంతరం వారందరూ కూడా లంకాభిముఖంగా దక్షిణం వైపుగా ప్రయాణం సాగించడం ప్రారంభిస్తారు. రామలక్ష్మణులు, హనుమంతుడు, అంగదుడు ఈ నలుగురు యొక్క కలయిక రాక్షసుల మహాసేన యొక్క వినాశనాన్ని సూచిస్తూ ఉంది. అంగదుడి భుజాల మీద కూర్చున్న లక్ష్మణుడు శకున శాస్త్రాలన్నీ బాగా తెలిసిన వాడవడంతో సమయస్ఫూర్తి కలవాడయి శ్రీరాముల వారితో ఆయనకు ఆనందాన్ని కలిగిస్తూ మృదు మధురంగా ఇట్లా చెప్తారన్నమాట. అన్నా, త్వరలోనే రావణుణ్ణి చంపి అతడి చేత అపహరించబడిన సీతాదేవిని నువ్వు పొందగలవు. నీ సంకల్పాలన్నీ కూడా వెంటనే సిద్ధిస్తాయి. భూమ్యాకాశాలపై పరంపరగా శుభశకునాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి సీతాదేవి నిన్ను చేరడం మొదలైన మహాప్రయోజనాలన్నీ కూడా త్వరలోనే సిద్ధించగలవు అంటూ పలికి ఉత్సాహంతో ఉన్న లక్ష్మణుడు తమ అన్నగారైన రామచంద్ర ప్రభువుని ఊరడిస్తారన్నమాట. కపివరులందరూ కూడా ప్రసన్న మనస్కులయ్యి రామకార్యార్థం పొంగి పొరలుతూ ఉన్న ఉత్సాహం కలవారయి వాయువేగంతో ముందుకు సాగుతూ ఉన్నారు. కొందరు పరుగులు తీస్తున్నారు, కొందరు గంతులు వేస్తున్నారు, కొంతమంది కిచకిచా శబ్దాలు చేస్తున్నారు, బాలములతో భూమిని కొడుతున్నారు, పాదాలతో భూమిపై కొడుతూ టపటప శబ్దాలు చేస్తున్నారు. మరికొందరేమో భుజాలను చాచి కొండలను పిండి చేస్తూ ఉన్నారు, చెట్లను చిన్నాభిన్నం చేసేస్తూ ఉన్నారు. సుగ్రీవుడి పర్యవేక్షణలో ఉన్న వానరులందరిలో కూడా యుద్ధోత్సాహం పొంగి పొరలిపోతూ ఉంది. సీతాదేవికి రావణుడి చెర నుంచి త్వరగా విముక్తి కలిగించడం కోసం ఎక్కడా కూడా క్షణకాలం కూడా ఆగకుండా వారందరూ కూడా ముందుకు పురోగమిస్తూ ఉన్నారు. ఇలా వారందరూ కూడా శ్రీరాముల వారిని అనుసరిస్తూ ముందుకు సాగుతూ మలయ పర్వతాన్ని దాటి తర్వాత భయంకరమైన ఘోష ఘోషలతో ఒప్పుతూ ఉన్న సముద్రం యొక్క తీరానికి వరుసగా చేరుకున్నారు. సముద్ర తరంగాలు ఉవ్వెత్తున ఎగసిపడుతూ ఉన్నాయి. విశాలమైన ఆ సాగర తీరాన్ని చేరుకున్న తర్వాత శ్రీరాముల వారు సుగ్రీవుడితో ఇట్లా అంటారన్నమాట. ఓ వానరేంద్ర, మన సేనలన్నిటినీ కూడా ఇక్కడే కొంతసేపు ఆపుదాము. ఇక ఇప్పుడు సముద్రాన్ని దాటడం అనే ఉపాయాన్ని గురించి ఆలోచించడం ఎంతైనా యుక్తియుక్తము. మన మీద దెబ్బతీయడం కోసం శత్రువులు ఈ పరిసర ప్రాంతాల్లోనే చాటుమాటుగా దాగి ఉండవచ్చు. కాబట్టి మన సేనా నాయకులు తమ తమ సేనలను జాగ్రత్తగా కాపాడుకోవాల్సి ఉంటుంది. మన వానర యోధులు ఏ కారణం చేతైనా కూడా తమ తమ సేనలను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్లరాదు అంటూ ఆదేశించేసరికి లక్ష్మణుడు సుగ్రీవుడు కూడా ఆ తమ సేనలను ఆ సముద్ర తీరంలో గల చెట్ల నీడలకి చేర్చారన్నమాట. ఆ సేనా నాయకులు ఆ అపార జలనిధిని తదేక దృష్టితో చూస్తూ ఉండిపోయారు. ఆశ్చర్యంలో మునిగిపోయారు. ఆ సముద్ర తీరంలో సేనా శిబిరాలు ఏర్పాటైన తర్వాత శ్రీరాముల వారు తమ పక్కన ఉన్న లక్ష్మణుడితో ఇట్లా అంటారన్నమాట. లక్ష్మణ, కాలం గడిచే కొద్దీ శోకం క్రమంగా దూరం అవుతుంది అనేది లోకప్రసిద్ధి. కానీ సీత ఎడబాటుకు గురైన నా యొక్క శోకం మాత్రం దినదినం పెరుగుతూ ఉంది. ఆ దుష్ట రావణుడు ఆమెకు విధించిన గడువు దగ్గర పడుతున్నందువల్ల నేనెంతో విచారపడుతున్నాను. సీతాదేవి దూరమైనందుకు, ఆమె అపహరించబడినందుకు కలిగే దుఃఖం కంటే కూడా రాక్షసరాజు ఆమెకు పెట్టిన వ్యవధి తగ్గిపోతున్నందుకు కలుగుతున్న విచారమే నన్నెక్కువ బాధిస్తుంది. హా నాథా, నన్ను రక్షించు అంటూ ఆమె చేసిన ఆక్రందన నన్ను ఆపాదమస్తకము దహించి వేస్తోంది. ఆమె నాథుడనైన నేను ఉండగానే ఆమె ఒక అనాథలాగా రక్షణకు నోచుకొనక రాక్షసి మూకల మధ్య ఎట్లా మసులుకుంటుందో కదా అంటూ సీతాదేవిని తలుచుకుంటూ శోకంలో మునిగి పరితపిస్తూ ఉన్న శ్రీరామచంద్రుణ్ణి లక్ష్మణుడు ఊరడిస్తారు. ఇదిలా ఉండగా మహాత్ముడైన హనుమంతుడు లంకానగరంలో చేసిన భయంకరమైన ఘోర కృత్యానికి రావణుడు ఖిన్నుడై కూర్చుంటాడు. సిగ్గుతో తలదించుకున్నవాడయి అక్కడ చేరువున్న రాక్షసులందరితోటి, రాక్షసులారా, ఇతరులు ప్రవేశించడానికి అసాధ్యమైన ఈ లంకా నగరంలో ఒక వానరమాత్రుడు ప్రవేశించి దానిని ధ్వంసం చేసి పడేశాడు. అంతేకాకుండా జానకిని దర్శించాడు. ఇంకా అతడు చైత్యాలను, రాజభవనాలను నేలమట్టం గావించేశాడు. ప్రముఖులైన రాక్షసులందరినీ హతమార్చేశాడు. లంకా నగరాన్ని అల్లకల్లోలం చేసేశాడు. ఇప్పుడు మీ క్షేమం కోసం ఏమి చేయడం యుక్తమవుతుంది? మన అందరి మేలు కోసం చేయవలసిన ముఖ్యమైన కర్తవ్యం ఏంటి? దానిని బాగా ఆలోచించి తెలపండి. అలాగే మంత్రుల యొక్క చక్కటి సూచనలే విజయానికి మూలమని ప్రజ్ఞాశాలులైన పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి రాముణ్ణి జయించడం కోసం తగిన సూచనల్ని మీరందరూ నాకు ఇవ్వండి. లోకంలో ఉత్తములు, మధ్యములు, అధములు అని పురుషులు మూడు విధాలుగా ఉంటారు. వారి గుణదోషాలను స్పష్టంగా వివరిస్తాను, వినండి. ఉత్తమ పురుషుడు తన హితాన్ని కోరేవారు, సరైన ఆలోచనలు అందించడంలో సమర్థులు అయిన మంత్రులతోటి, సుఖదుఖాలలో పాలు పంచుకునే మిత్రులతోటి, తన మేలు కోరే బంధువర్గంతోటి లోతుగా ఆలోచించి పనులు ప్రారంభిస్తాడు. ఇంకా అతడు దైవానుగ్రహాన్ని పొందడానికి పాటుపడతాడు. అలాగే మధ్యమ పురుషుడు తానొక్కడే కార్యనిర్వహణను గురించి ఆలోచించుకుంటాడు. ఈ విషయంలో మంచి చెడ్డలు, కష్టనష్టాలు గురించి నిర్ణయించుకుంటాడు. ఇతరుల సహాయాన్ని కోరకుండా ఒంటరిగానే కార్యాచరణకి పూనుకుంటాడు. ఇక గుణదోషాలను గురించి ఆలోచించకుండా దైవాన్ని విస్మరించి నేనొక్కడనే సాధించగలను అనే ధీమాతో కార్యాలను ప్రారంభించి దానిని ఉపేక్షించేవాడు అధముడు. అలాగే పురుషులలో లాగానే వ్యక్తులలో లాగానే మంత్రాలోచనలో కూడా ఉత్తమ, మధ్యమ, అధమ అని మూడు భేదాలు ఉంటాయి. మంత్రులందరూ శాస్త్రీయ దృష్టిని అనుసరించి ఏకాభిప్రాయానికి వచ్చి చేసిన ఆలోచన ఉత్తమ శ్రేణికి చెందింది. ప్రారంభ దశలో భేదాభిప్రాయాలున్నా చివరికి కర్తవ్య విషయంలో ఒక నిర్ణయానికి వచ్చినప్పుడు ఆ ఆలోచన మధ్యమ శ్రేణికి చెందినది. వేర్వేరు అభిప్రాయాలు కలిగి ఉండి తమ ఆలోచనలే శ్రేష్టమైనవని భావిస్తూ కొందరు కార్యసాధనకు ఉపయోగపడని నిర్ణయాన్ని చేస్తూ ఉంటారు. అలాంటి వారి ఆలోచన అధమ శ్రేణికి చెందినది. మంత్రులారా, మీరందరూ ప్రజ్ఞావంతులు కాబట్టి మీరు బాగా ఆలోచించి ఒక నిర్ణయం చేయండి. మీ అందరూ ఏకాభిప్రాయంతో చేసే నిర్ణయాన్ని నేను అనుసరిస్తాను. శ్రీరాముడు మన లంకా నగరం మీదకి దాడి చేయడానికి వేల కొద్దీ వానరవీరులతో కలిసి రాబోతున్నాడు. అతడు తన తమ్ముడితోటి తన బలాలతో కలిసి యుక్తియుక్తంగా సాహసం చేసి సముద్రాన్ని అవలీలగా దాటగలడు. ఇందులో సందేహమే లేదు.
ఇలాంటి పరిస్థితుల్లో వానరులను ఎదుర్కోవడానికి, మన లంకా నగరాన్ని, సైన్యాన్ని కాపాడడానికి తగిన సూచనలు ఇవ్వండి అని అడుగుతాడు రావణాసురుడు. ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ రావణుడు చెప్పిన మాటలు ఉత్తమ, మధ్యమ, అధమ వ్యక్తుల గురించి చెప్పినప్పుడు ఆత్మవిశ్వాసము, అతి విశ్వాసము, అహంకారము కల వ్యక్తుల గురించి వివరించి చెప్పినట్టుగా నాకు అనిపిస్తుంది. ఆచరణలో లేని జ్ఞానము ఆపదను తెచ్చిపెడుతుంది అన్నట్టు రావణాసురుడికి అన్నీ తెలుసు. కానీ స్వయంగా తాను అహంకారి అయ్యి ఎవరినీ సంప్రదించకుండా సీతమ్మవారిని ఎత్తుకురావడం వల్ల ఈ పరిస్థితి వచ్చింది అన్న సంగతి మర్చిపోయి తన చేష్టల ద్వారా తనకి, తన వారందరికీ ప్రమాదాన్ని తెచ్చిపెట్టేసి ఇప్పుడు ఏమీ తెలియని వాడిలా నీతి వచనాలు పలకడం చాలా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం. రావణుడు ఇలా తగిన సూచనలు ఇవ్వమని తన మంత్రులందరినీ అడిగేసరికి ఆ రాక్షసులు బలశాలులే అయినప్పటికీ వాళ్ళు నీతి బాహ్యులు, బుద్ధి లేనివారు, శత్రుపక్షం వారి బలాబలాల్ని తెలుసుకోలేనివారు. కాబట్టి రావణుడు పలికిన మాటలను విన్న తర్వాత ఆ రాక్షసులందరూ కూడా తమ ప్రభువుకి అంజలి ఘటించి ఇట్లా అంటారన్నమాట. రాజా, అపారమైన మన సైన్యం ఎన్నో విధాలైన ఆయుధాలను కలిగి ఉంది. కాబట్టి నువ్వు విచారపడవలసిన అవసరం లేదు. నువ్వు నాగులను జయించావు. అలాగే దిక్పాలకుడు, మిక్కిలి బలవంతుడు, పరమేశ్వరుడికి మిత్రుడు, ఎంతోమంది యక్షులకు ప్రభువు అయిన కుబేరుడితో తీవ్రంగా పోరుసల్పి అతణ్ణి జయించావు. మయుడు నీకు భయపడి తన కుమార్తె అయిన మండోదరిని నీకిచ్చి పెళ్లి చేశాడు. మిక్కిలి శౌర్య పరాక్రమములు కలవాడు నీ చెల్లెలకు చెల్లెలు కుంభీ నసకు భర్త అయిన మధువును కూడా నువ్వు అదుపు చేశావు. వరుణదేవుడి కుమారులను యుద్ధంలో జయించావు. అలాగే యముడి సైన్యాలను అల్లకల్లోలం చేసి మృత్యుపైనే విజయాన్ని సాధించావు. ఇలా ఎందరినో జయించిన నీకు రాముడొక లెక్క. వారి కోసం నువ్వేమీ శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఇంద్రజిత్ ఒక్కడే వానరులందరినీ మట్టి కరిపించేయగలడు. కాబట్టి ఈ వానరసేన విషయాన్ని ఇంద్రజిత్తుకే అప్పగించు, అతడే తప్పకుండా అందరినీ హతమార్చగలడు అంటూ వారందరూ రావణాసురుడికి ఉచిత సలహాలను ఇస్తారన్నమాట. ఆ తర్వాత రాక్షస సేనానాయకుడైన ప్రహస్తుడు, దుర్ముఖుడు అనే రాక్షసుడు, వజ్రదంష్ట్రుడు, కుంభకర్ణుడి కుమారుడైన నికుంభుడు, వజ్రహనుడు వీళ్ళందరూ కూడా దంభాలు పలుకుతూ మనకు ఎలాంటి శత్రుభయము లేదు, ఆ వానరులు నిన్నేం చేయగలరు, హనుమంతుడంటే మనల్ని అందరినీ వంచించగలిగాడు, మన అనుమతి లేకుండా అంతఃపురంలో ప్రవేశించడము, లంకా నగరాన్ని దహించడము, మనల్ని అందరినీపై దెబ్బతీయడము ఇవన్నీ కూడా క్షమించరాని నేరాలు.
అలాగే లక్ష్మణుడు సుగ్రీవుడితో కలిసి ఉన్న రావణుడిని పనిపట్టడం మన ముఖ్య కర్తవ్యము. యుద్ధం నీదాకా రావాల్సిన పనే లేదు. ఆ రామలక్ష్మణుల్ని, సుగ్రీవుణ్ణి, హనుమంతుడిని, వానర సైన్యాన్ని అన్నింటినీ కూడా మేమే మేము ఒక్కొక్కళ్ళమే తుదముట్టించేయగలము అంటూ రణోత్సాహంతో ఆయుధాలను చేపట్టి సన్నద్ధులైన రాక్షస ప్రముఖుల్ని చూసి వాళ్ళని నివారిస్తూ విభీషణుడు వాళ్ళందరినీ కూర్చోమని చెప్పి వారితో ఇట్లా అంటాడనమాట. నాయనలారా, ఎలాంటి క్లిష్ట పరిస్థితులనైనా క్రమంగా సామదాన భేదాలనే మూడు ఉపాయాల ద్వారా మాత్రమే సాధించడానికి ప్రయత్నించాల్సి ఉంటుంది. అలా సాధ్యం కానప్పుడు మాత్రమే నాలుగవదైన దండోపాయం అంటే యుద్ధానికి పూనుకోవాలని నీతి శాస్త్రజ్ఞులు చెప్తూ ఉన్నారు. శ్రీరాముడు అన్ని విధాలుగా సన్నద్ధుడై ఉన్నారు. జయ ఏచ్ఛతో బలాలన్నిటినీ కూర్చుకుని ఉన్నారు. ఆయన కామక్రోధాదులను జయించినవారు, అజేయుడు. అలాంటి వానిపై దండెత్తడానికి ఎందుకు తొందరపడుతున్నారు? భయంకరమైన సముద్రాన్ని లంఘించి హనుమంతుడు దుస్సాధ్యమైన కార్యాన్ని సాధించాడు. రాముని పక్షంలో నిలిచి ఉన్న అసంఖ్యాకమైన సైనికులు తిరుగులేని బల పరాక్రమము కలవారు అనే విషయాన్ని ముందు మీరు తెలుసుకోండి. శత్రువు యొక్క శక్తి సామర్థ్యాలను తెలుసుకోకుండా అనాలోచితంగా వారిని చులకనగా భావించడం తగని పని. ఇంతవరకు శ్రీరాముడు రావణుడికి చేసిన అపకారమేమిటి? మన ప్రభువే జగత్ప్రసిద్ధుడైన ఆ రఘువీరుడి యొక్క భార్య అయిన సీతాదేవిని జనస్థానం నుంచి అపహరించుకుని తీసుకువచ్చాడు. శ్రీరాముడు యుద్ధంలో ఖరుణ్ణి వధించడం మీరు తప్పుగా భావించరాదు. ఎందుకంటే దుర్మార్గుడైన ఆ ఖరుడే రాముణ్ణి వధించడం కోసం అతడిపై దాడి చేసి రాముల వారి చేతిలో హతుడయ్యాడు. ప్రాణాపాయ స్థితి ఏర్పడినప్పుడు ప్రతి ప్రాణి కూడా తన శక్తి కొద్దీ తనను తాను రక్షించుకోవడమే కదా ముఖ్య కర్తవ్యము. పరసతి అయిన సీతాదేవిని అపహరించుకురావడం వలన కీర్తి ప్రతిష్టలు దెబ్బతింటాయి, ఆయువు క్షీణిస్తుంది. అలాంటి పాపకార్యానికి ఒడగట్టిన ఫలితంగా సమస్త సంపదలు నశించిపోతాయి. అంతేకాదు, అలాంటి పాపాత్ముడికి నీచమైన జన్మ ప్రాప్తిస్తుంది. కాబట్టి అపహరించుకొని వచ్చిన ఆ సీతాదేవిని తిరిగి వారికి అప్పగించడమే ఎంతైనా సముచితం. అనవసరంగా యుద్ధాలను కలహాలను కొని తెచ్చుకోవడం ఎందుకు? శ్రీరాముడు ధర్మనిరతుడు, మహావీరుడు. అలాంటి వానితో వైరానికి దిగడం అనర్థదాయకం. మన బంగారు లంకను శ్రీరాముడు తన బాణాలతో చిన్నాభిన్నం చేయకముందే జానకీదేవిని ఆయన దగ్గరకు చేర్చడం మేలు. అలా చేయకపోతే మన లంక శూరులైన రాక్షస యోధులందరూ కూడా మట్టి పాలవడం తథ్యం.
అన్నా రావణ, నీ మేలు కోరేవాడను అవడం వల్ల ఇదంతా కూడా నీకు తెలుపుతున్నాను. ఇది అన్ని విధాలా హితమైన హితకరమైనది, మేలైనది. కాబట్టి మైథిలిని తిరిగి ఇచ్చివేయడం అనేది ఎంతైనా క్షేమదాయకము. శ్రీరాముడు తమ బాణాలను నిన్ను సంహరించడం కోసం నీపై ప్రయోగించకముందే ఆ ప్రభువుకు సీతాదేవిని అప్పగించేయడం మంచిది. ఆ విధంగా చేస్తే నీ కుమారులను, నీ బంధువులైన మేమును, పరివారాలను ఎలాంటి ప్రమాదము లేకుండా హాయిగా ఉంటాము. కాబట్టి మమ్మల్ని అందరినీ అనుగ్రహించు అంటూ విభీషణుడు పలికిన పలుకులను విన్న రావణాసురుడు సభలో ఉన్న వారందరినీ కూడా విడిచిపెట్టి తన భవనానికి వెళ్ళిపోతాడు. విభీషణుడు ధర్మార్థ తత్వాలను బాగా తెలిసినవాడు. అంటే సీతాదేవిని శ్రీరాముల వారికి అప్పగించడమే పరమధర్మమని, అదే తమందరికీ కూడా ప్రయోజనకారి అని నిశ్చయించుకున్నవాడై జంకు గొంకులు లేకుండా అన్నకు హితవచనాలను పలకడానికి పలకడమనే సాహసానికి పూనుకున్నాడు. అందువల్ల అతడు ఆ మరునాటి ఉదయాన్నే తన అన్నయ్యన రావణుడి భవనాల్లోకి అడుగుపెట్టాడు. మహారాజుకు జయము అంటూ ప్రశంసావచనాలను పలుకుతూ రావణుడు చూపిన సింహాసనాన్ని అధిష్ఠించి రావణుడితో ఇట్లా అంటాడనమాట. అన్నా రావణ, నువ్వు లంకా నగరానికి సీతాదేవిని తీసుకొచ్చినప్పటి నుంచి మనకి ఎన్నో విధాలైన అశుభ సూచకాలు, అపశకునాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి నీకు సమ్మతమైతే శ్రీరాముల వారికి సీతాదేవిని అప్పగించేయి. అదే మన తప్పులన్నిటికీ తగిన ప్రాయశ్చిత్తము. సీతాదేవిని అపహరించుకుని వచ్చినప్పటి నుంచి సంభవిస్తున్న ఈ అపశకునాలన్నీ కూడా నాకు మాత్రమే కాకుండా రాక్షసులకు, రాక్షస స్త్రీలకు, పురజనులకు, అంతఃపురవాసులకు తదితరులందరికీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ప్రహస్తుడు మొదలైన మంత్రులందరూ కూడా ఈ యథార్థాలను నీకు విన్నవించుకోవడానికి వెనకాడుతూ ఉన్నారు, ఎంతో భయపడుతూ ఉన్నారు. నేను చూసిన వాటిని, విన్న వాటిని నీకు తెలపడం అనేది నా కర్తవ్యము. ఈ విషయాలన్నిటినీ కూడా లోతుగా ఆలోచించి సముచితంగా కార్యాన్ని నడుపు అంటూ ఎంతో చక్కగా విభీషణుడు తన అన్నగారికి విన్నవించుకునేసరికి రావణాసురుడికి ఎంతో కోపం వచ్చేసింది. అతడు ఎంతో కోపంగా, ఇప్పుడు నేను ఏమాత్రం భయపడడం లేదు, ఎలాంటి పరిస్థితుల్లో కూడా శ్రీరాముడు మైథిలిని తీసుకుపోలేడు, ఎందుకంటే ఇంద్రాది దేవతలతో కూడి వచ్చినా కూడా అతడు నా ముందు నిలవలేడు సుమా అని చెప్తూ ఆ యథార్థవాది అయిన సోదరుడైన విభీషణుణ్ణి అక్కడి నుంచి వెంటనే పంపించేస్తాడనమాట. ఇక్కడితో పదవ సర్గ పూర్తయినది. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు. జై శ్రీరామకృష్ణ.